చాలా we very proud, మాకు చాలా ప్రౌడ్గా అనిపిస్తుంది. అందరి సహకారంతో మేము ఎదుగుతున్నాం. మా బిజినెస్ స్టైల్ మొత్తం కూడా డిస్ట్రిబ్యూటర్ మీద డిపెండ్ అయి ఉంటాం కాబట్టి ఏ రాష్ట్రంకి వెళ్ళినా అని సుమారు 100 డిస్ట్రిబ్యూటర్ మాకు ఉంటారు. వాళ్ళ నెట్వర్క్ ద్వారానే మేము వ్యాపారం చేస్తాం కాబట్టి మాకు గత 40-50 ఏళ్ళ సంవత్సరం నుంచి నాకున్న ఎక్స్పీరియన్స్ తోటి ఒక్క డీలర్ను కూడా మార్చలేదు, ఒక డీలర్ను కూడా డిస్టర్బ్ చేయకుండా ఉన్నాం కాబట్టి లోకల్ సపోర్ట్, లోకల్ డిస్ట్రిబ్యూటర్ కూడా మాకు కోఆపరేట్ చేస్తారు. చాలా సక్సెస్ఫుల్ కావడానికి కారణం ఇది ఒక కారణం. మేము కూడా చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతాం మా నెట్వర్క్ ఇంత పెద్దగా పెరిగింది అందుకు. పాన్ ఇండియా మొత్తం అయ్యే వరకు సుమారుగా 4 నుంచి 5 కోట్ల మందికి పోతుంది. మా పబ్లికేషన్ మాత్రం పోతుంది. 4 to 5 crores మినిమంగా పోతుంది. స్టూడెంట్స్, విద్యార్థులకు 4 నుంచి 5 కోట్ల మందికి 2030 కల్లా రీచ్ అయిపోతుంది. చాలా మాకు అంతకన్నా దేవుడి ఆశీర్వాదంతో ఎదగడం చాలా ఇంపార్టెంట్ అనుకుంటున్నాము. ఇంకా భవిష్యత్తు ఇంకా మాకు శక్తి ఇచ్చి, మా పిల్లలకు శక్తి ఇచ్చి అనుకో ఎక్స్పోర్ట్ కూడా చేస్తాము. ఇది ఎడ్యుకేషన్ కాస్ట్లీ కాకుండా లో ప్రైస్లోనే మంచి ఎడ్యుకేషన్ రానికి మేము ప్రయత్నం చేస్తాం. నా ఎక్స్పీరియన్స్ గత 45 సంవత్సరాల నుంచి అప్పుడున్న ఎడ్యుకేషన్కి ఇప్పుడున్న ఎడ్యుకేషన్కి ఎంత ఎంత డెవలప్ అయిందో ప్రజలకే తెలుస్తుంది. లక్షల కోట్ల రూపాయలు జీతాలు తీసుకుంటారు. ఓన్లీ because of స్కూళ్ళ సహకారంతో, మా పబ్లిషర్ సహకారంతో వాళ్ళకి నాలెడ్జ్ వచ్చింది. ఇదంతా క్రెడిట్ టీచర్స్ కూడా చెప్పాలి. వాళ్ళు మన బుక్లు ప్రిస్క్రైబ్ చేసి పిల్లలు నేర్పించడం వల్ల వాళ్ళు కూడా సక్సెస్ అవుతారు, పేరెంట్స్ కూడా సక్సెస్ అవుతారు. కాబట్టి ఈ 45 సంవత్సరాలు నా ఎక్స్పీరియన్స్లో 2-3 జనరేషన్స్ చాలా సక్సెస్ఫుల్గా అబ్రాడ్కి వెళ్ళి ఉద్యోగాలు చేసుకుంటారు, లోకల్ ఉద్యోగాలు చేసుకుంటారు, కొందరు వ్యాపారాలు కూడా చేసుకుంటారు.